హాయ్ అండి అందరికీ, welcome back to Godari Palle Ruchulu and vlogs. తమ్నైలో చూసేస్తారు కదా, టేస్టీ టేస్టీ పునుగుల కూర అనమాట. ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఇప్పుడు గంట సేపు పెసరపప్పు నానబెట్టుకుని కడిగి ఈ విధంగా వాటర్ లేకుండా వాడదే వేసిన పప్పును తీసుకుని మిక్సీ గిన్నెలో వేసుకుని ఒక్క రెబ్బ వెల్లుల్లి రెబ్బ వేసుకుని ఇలా మిక్సీ పట్టేసేయండి. మెత్తగా పేస్ట్ లాగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పేస్ట్లా పట్టేసి ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇక్కడ చూసారు కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇందులో కొంచెము జీలకర్ర, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక చిటికెడు వంట సోడా అనమాట. వంట సోడా ఈ మూడు వేసి కలిపేసేసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి అది వేగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా పునుగులను వేసేసుకోవాలి. చిన్న చిన్నవి వేయండి, ఇవి పులుసులో వేసిన తర్వాత పెద్దవి అవుతాయి బాల్స్. ఇలాగ అన్నీ వేసేసుకుని చక్కగా మనం ఇది పెట్టుకుని, అంటే సట్రం పెట్టుకుని శుభ్రంగా వీటిని వేపాలన్నమాట. మరీ ఎక్కువగా వద్దు, ఈ ఈ కలర్ వచ్చేంత వరకు అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఈ విధంగా వచ్చిన తర్వాత తీసేసేయండి. తీసేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంతా చింతపండు తీసి నానపెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టి అది ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేగనివ్వండి. ఇందులో ఒక్క స్పూన్ వరకు ఉప్పు వేయండి. బాగా వేగుద్ది, ఉల్లిపాయ త్వరగా వేగుద్ది కాబట్టి ఇక్కడ వేసేసి ఉప్పు వేసి వేగిన తర్వాత ఫ్లే మంచి ఫ్లేవర్ కోసము కరివేపాకు, కొంచెం కరివేపాకు, అలాగే ఈ టమాటా కూడా వేసి వేగించండి. ఒకే ఒక టమాటా వేయండి, సరిపోతుంది. వేసి వేయించిన తర్వాత అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఈ నాలుగు కలిపి పేస్ట్ చేసింది ఇది వేసేసుకోండి. ఇది వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఇక్కడ కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. కారం ఒక్క స్పూను, నేనైతే పిల్లలకి తినాలి కాబట్టి తక్కువగా యాడ్ చేసుకున్నాను. వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని రసాన్ని తీసి ఇందులో పోసేయండి. ఒక్కసారి కలిపిన తర్వాత మిగతా గుజ్జులో రసం కూడా తీసి ఈ విధంగా పోసేసి కలిపేసి కొంచెం మరుగు పట్టనివ్వండి. అంటే కొంచెం మరుగు స్టార్ట్ అవుద్ది కదా, అలాగా మరుగు పట్టనివ్వండి. ఇలా మరుగు పట్టినప్పుడు ఇందులో రుచికి తగ్గట్టుగా, అంటే ఉప్పు సరిపోయిందా లేదో చూసుకుని ఇంకొంచెం ఉప్పు సాలకపోతే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొంచెం మరుగు పట్టిన తర్వాత ఇప్పుడు మనం పునుగులు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా వేసేసుకోండి. పులుసు ఈ విధంగానే ఉండాలి, ఎందుకంటే ఈ పునుగులు మొత్తం అంతా పీల్చేస్తాయి కదండి, ఉడకడంలో చిక్కబడిపోతుంది. కాబట్టి ఈ విధంగానే మనం పులుసు కొంచెం పలచగానే పిసుక్కోవాలన్నమాట. అయితే ఇక్కడ దగ్గరకు పడిపోయింది కదా, చూసారు కదా, ఈ విధంగా చిక్కదనం ఈ విధంగా ఉండాలి, ఎందుకంటే చల్లారిపోయాక చిక్కబడిపోద్ది. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ సార్ కూర రెడీ. Thank you.